విజయవాడలో తనకు కేటాయించిన క్యాంప్ ఆఫీసును పరిశీలించారు deputy C M Pawan Kalyan. Vijayawada irrigation camp ఆఫీస్గా వాడుతోన్న భవనాన్ని పవన్కు కేటాయించింది ప్రభుత్వం. మరోవైపు పవన్కు why plus సెక్యూరిటీని, బుల్లెట్ ప్రూఫ్ కార్ని కేటాయించింది సర్కార్. మధ్యాహ్నం సచివాలయానికి వెళ్తారు డిప్యూటీ సీఎం పవన్. రెండవ బ్లాక్లోని తన ఛాంబర్ను పరిశీలిస్తారు. రేపు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాఖల మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తారు పవన్ కళ్యాణ్. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి క్రాంతి ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. క్రాంతి.
ఎస్, డిప్యూటీ సీఎం హోదాలో ఏపీ చేరుకున్నటువంటి పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం లభించింది. ఇక ఎయిర్పోర్ట్ లో భారీ ఎత్తున పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికారు జనసేన నేతలు, కార్యకర్తలు. అక్కడ నుంచి నేరుగా విజయవాడలో ఇరిగేషన్ క్యాంపు కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్కి కేటాయించడం జరిగింది. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఏదైతే క్యాంపు కార్యాలయం ఉందో ఇదే క్యాంపు కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్కి కేటాయించడం జరిగింది. సో తనకి కేటాయించినటువంటి క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించడానికి పవన్ కళ్యాణ్ అయితే ఇక్కడికి చేరుకున్నారు. ప్రజెంట్ ఇదే క్యాంపు కార్యాలయంలో కూడా పవన్ కళ్యాణ్ తనకు కేటాయించినటువంటి భవనాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. దీని తర్వాత నేరుగా ఇక్కడ నుంచి పవన్ కళ్యాణ్ మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్తారు. మంగళగిరి పార్టీ ఆఫీస్ అనంతరం మధ్యాహ్నం నుంచి సచివాలయం బయలుదేరి సచివాలయంలో బ్లాక్ టూలో తనకి కేటాయించినటువంటి ఛాంబర్ని పరిశీలిస్తారు. అనంతరం మర్యాదపూర్వకంగా సచివాలయంలోనే చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలవనున్నారు. రేపు బాధ్యతలు స్వీకరించినటువంటి పవన్ కళ్యాణ్ తనకి కేటాయించినటువంటి భవనాలు అండ్ అలాగే ఆ అన్నిటిని కూడా ఇవాళ పరిశీలించేందుకు ముందస్తుగానే ఇక్కడికి చేరుకున్నారు. అపాయింట్మెంట్స్ అన్నిటిని కూడా రద్దు చేసుకున్నారు. వరుసగా తన అన్ని క్యాంపు కార్యాలయంతో పాటు సచివాలయంలో తనకి కేటాయించినటువంటి బ్లాక్ను కూడా పరిశీలించిన అనంతరం తిరిగి మళ్ళీ ఇవాళ సాయంత్రం మంగళగిరి పార్టీ ఆఫీసులోనే తను స్టే నిర్వహించనున్నారు. సో ఇవాళ ఏదైతే షెడ్యూల్ ఉందో ఈ షెడ్యూల్ ప్రకారమే మొత్తం నడుస్తుంది. రేపు ఆ సచివాలయంలో ఆ పర్యావరణ గ్రామీణ అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. సో డిప్యూటీ సీఎం హోదాలో ఏపీకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్కి ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీని మనం ఇప్పటికే విజువల్స్ లో చూసాము. Why plus సెక్యూరిటీతో పాటు అండ్ అలాగే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ని కూడా పవన్ కళ్యాణ్కి ఏర్పాటు చేశారు. గతంలో ఏదైతే డిప్యూటీ సీఎంలు నలుగురు ఐదుగురు ఉన్నప్పటికీ కూడా ఈసారి మాత్రం కూటమిలో పవన్ కళ్యాణ్కి ప్రత్యేక హోదా కల్పిస్తూ కేవలం ఒక్కరికి మాత్రమే, పవన్ కళ్యాణ్కి మాత్రమే డిప్యూటీ సీఎం హోదా కల్పించడం, కూటమిలో తనకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు సీఎం చంద్రబాబు కూడా. సో అదే విధంగా ఛాంబర్ని కూడా మనం సెక్రటేరియట్ లో చూసుకుంటే కనుక బ్లాక్ వన్లో సీఎంఓ ఛాంబర్ ఉంటే కనుక బ్లాక్ టూలో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఛాంబర్ని ఏర్పాటు చేశారు. అక్కడే జనసేనకు సంబంధించినటువంటి మంత్రులు కూడా ఛాంబర్లను ఏర్పాటు చేయడం జరిగింది. సో రేపు పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరిస్తున్న నేపథ్యంలో మంగళగిరికి ఇవాళ తను చేరుకున్నారు. మధ్యాహ్నము ఇక్కడ నుంచి సచివాలయంకి వెళ్తున్న నేపథ్యంలోనే రైతులు భారీ ఎత్తున మానవహారం ఏర్పాటు చేసి పువ్వులతో స్వాగతం పలికేందుకు కూడా భారీ ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం ఒంటి గంటకి జనసేన మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరిన పవన్ కళ్యాణ్ మూడు గంటల కల్లా సచివాలయంకి చేరుకుంటారు. అక్కడ తనకు కేటాయించినటువంటి కార్యాలయాన్ని పరిశీలించిన అనంతరం అదే సచివాలయంలో చంద్రబాబు నాయుడు మర్యాదపూర్వకంగా కూడా కలవనున్నారు. సో రేపు కూడా విజయవాడలోనే పవన్ కళ్యాణ్ ఉన్న నేపథ్యంలోనే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. సో కూటమిలో ఎంటైర్గా ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కీ రోల్ పోషించిన నేపథ్యంలో ఎన్నికల తర్వాత కూడా పవన్ కళ్యాణ్కి అదే ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అండ్ అలాగే దీని తర్వాత మనం చూసుకుంటే కనుక ఏదైతే ప్రభుత్వ కార్యాలయాల్లో ఏర్పాటు చేసేటటువంటి ఫోటోలకు సంబంధించి కూడా కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. గతంలో చూసుకుంటే కనుక కేవలం సీఎం ఫోటో మాత్రమే ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండేది. కానీ ఈసారి డిప్యూటీ సీఎం ఫోటోను కూడా పెట్టేందుకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఈసారి నుంచి ప్రభుత్వ అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో సీఎం ఫోటోతో పాటు డిప్యూటీ సీఎం ఫోటో కూడా ఉండనుంది. సో ఈసారి ఆ కూటమిలో జనసేన ఘన విజయం మాత్రమే కాదు, ఈ యొక్క ప్రభుత్వంలో అధికార భాగస్వామ్యంతో పాటు ప్రతిపక్ష హోదా పాటిస్తాము అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తూ వస్తున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ తీసుకునేటటువంటి నిర్ణయాలు, వేయబోయేటటువంటి అడుగులకు సంబంధించి కీలకంగా మారనుందని చెప్పాలి. మరోపక్క పవన్కి ఇస్తున్నటువంటి ప్రాధాన్యతను ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను చూసి జనసేన నేతలు, కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. కూటమిలో కీ రోల్ పోషించడమే కాదు, అధికార భాగస్వామ్యంలో కూడా కీలకంగా ఉండడంతో రాబోయేటటువంటి రోజుల్లో జనసేన మరింత ముందుకు వెళ్ళి ఏపీ వ్యాప్తంగా తమ పార్టీని అభివృద్ధి చేసుకుంటూ వేగంగా ప్రజల్లోకి తీసుకునేందుకు కూడా కసరత్తు చేస్తూ వెళ్తున్నారు పవన్ కళ్యాణ్.
రైట్ క్రాంతి.